మరి ఫ్లవర్ థెరపీ ద్వారా ట్రీట్మెంట్ ఏంటండి?
మెజారిటీ 90% ఆఫ్ the కేసెస్కి మా దగ్గర మేము మైగ్రేన్ తగ్గించిన వాళ్ళు ఆ గ్యాస్ట్రిక్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చిందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇందాకలా మనం చూసుకున్న ఫ్యాక్టర్స్ అన్నీ ఆ ఫుడ్ అవాయిడ్ చేసి మనది గ్యాస్ట్రిక్ అంటే లివర్ని స్టిమ్యులేట్ చేసే మెడిసిన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యాటీ లివర్కి కానీ, లివర్ కరెక్ట్గా ఫంక్షన్ లేకపోవడం కానీ, అసిడిటీకి కానీ,
హ్మ్.
ఇవన్నిటికీ గ్యాస్ట్రిక్ మెడిసిన్ పనిచేస్తుంది.
హ్మ్.
ఆ గ్యాస్ట్రిక్ మెడిసిన్ ఇచ్చినప్పుడు మైగ్రేన్ 90% ఆఫ్ the కేసెస్లో తగ్గుతుంది.
హ్మ్.
అది కాకుండా ఒక 10% కేసెస్ చాలా తక్కువ ఏంటంటే స్ట్రెస్ వల్ల, లేకపోతే ఏదన్నా ఒక సివియర్ ఫీవర్ ఉండడం, అంటే ఫీవర్ వచ్చి తగ్గుతుంది, మలేరియా వచ్చి తగ్గిన తర్వాత, జాండీస్ వచ్చి తగ్గిన తర్వాత, లేకపోతే చికెన్ గున్యా, ఈ వైరల్ ఫీవర్స్ అవి వచ్చి తగ్గిన తర్వాత కొంత లివర్ వీక్గా ఉంటుంది ఇమ్యూనిటీ వల్ల అది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. వైరల్ ఫీవర్సో, ఫ్లూ ఫీవర్సో ఏదన్నా కానివ్వండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ కొంతమంది లేడీస్లో ఈ మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇది వస్తుంటుంది.
హ్మ్.
అంటే మైగ్రేన్ తగ్గించినా కానీ మళ్ళీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు మళ్ళీ ట్రిగర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో మన దగ్గర డిఫరెంట్గా చేసేది ఏంటంటే మనం రూట్ కాజ్ చూసుకుంటాం మెయిన్.
ఓకే.
మైగ్రేన్ అనగానే డైరెక్ట్ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడానికి మెడిసిన్ ఉంటుంది మన దగ్గర, అది ఇచ్చినా తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. కానీ రిపీట్ అవుతుందిగా మళ్ళీ.
కాకపోతే అది temporary cure.
హ్మ్.
Blood circulation improve చేస్తాను, ఒక ఎనసిన్లో పనిచేస్తుంది, ఆ టైంకి కాస్త రిలీఫ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
బట్ మళ్ళీ ట్రిగర్ అవ్వకుండా ఉండాలంటే ఆ రూట్ లెవెల్ నుంచి క్యూర్ చేసుకుంటూ రావాలి.
హ్మ్.
సో 90% ఆఫ్ the cases మా మెడిసిన్ వాడకపోయినా కానీ వాళ్ళకి చెప్పే ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసి, వాళ్ళకి ఒక ఎక్సర్సైజ్, మళ్ళీ ప్రాణాయామం, ఈ మూడు చేసినప్పుడు వాళ్ళు గ్రాడ్యువల్గా ఫేజెస్ పెరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు 1 వీక్ ఒకసారి, మంత్లీ వన్స్ వచ్చేది 3-4 మంత్స్కి ఒకసారి రావడం, లేకపోతే అలా 6 మంత్స్, 1 ఇయర్కి ఒకసారి, ఇంకా తగ్గిపోతుంది అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
బేసికల్గా body adapts itself to be normal again.
హ్మ్.
కాకపోతే ఈ పథ్యం అనేది చాలా ఇంపార్టెంట్ మైగ్రేన్కి ఎస్పెషల్లీ.
హ్మ్.
వేరే డిసీజెస్కి పెద్ద పథ్యం లేకపోయినా మైగ్రేన్కి మాత్రం మళ్ళీ మీరు స్టిమ్యులేట్ చేశారంటే మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ఎన్నాళ్ళు చేయాలి పథ్యం అంటారు? పథ్యం అంటే ఏంటసలు? అంటే ఏ ఫుడ్ తీసుకోవాలి ఆ టైంలో?
ఏ ఫుడ్ తీసుకోవాలని ఏమి ఉండదు, కానీ ఈజీగా అరిగే ఆహారం ఏదన్నా తీసుకోవచ్చండి.
హ్మ్. ఓకే. హ్మ్.
మనకి జావ రూపంలో తీసుకోవచ్చు, ఎందుకంటే ఆ టైంలో తినలేము, ఇది భోజనం చేయబుద్ధి కాదు, ఆ తలనొప్పికి ఆకలేదు, ఏమి ఉండదు.
హ్మ్. అవును కదా! హ్మ్. హ్మ్. అంటే ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు పథ్యం అన్నారు కాబట్టి ఆ టైంలో.
తీసుకునేటప్పుడు మెయిన్గా అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే గోధుమలు, పాలు, చీజు, పన్నీరు ఇలాంటివి.
హ్మ్. హ్మ్. ఓకే.
పెరుగు మజ్జిగ తీసుకోవచ్చు, బట్ ఇవి.
హ్మ్. హ్మ్.
హై ప్రోటీన్ ఫుడ్ అంటే ఎస్పెషల్లీ మీట్స్ ఇవన్నీ ఆ టైంలో అవాయిడ్ చేసుకుంటే మంచిది.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ మసాలాలు ఎక్కువ, అంటే ఒక సాత్విక ఆహారం,
హ్మ్. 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 ఈజీగా డైజెస్ట్ అయ్యే సాత్విక ఆహారం తీసుకోవాలి.
ఈజీగా డైజెస్ట్ సాత్విక ఆహారం తీసుకుంటే ఆ టైం వరకు మైగ్రేన్ అంతా క్యూర్ అయిన తర్వాత అప్పుడు తిన్నప్పుడు మళ్ళీ ట్రిగర్ వస్తుంది కాబట్టి అది ఆపేసి మంచి డైట్ మీద ఉంటారు చాలామంది.
హ్మ్. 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 మరి ఫ్లవర్ థెరపీలో మెడిసిన్ అంటున్నారు కదా! అంటే ఏ టైప్ ఆఫ్ మెడిసిన్ యూజ్ చేస్తారు మీరు?
అవునండి. మాదేంటంటే అండి, బేసికల్గా మెడిసిన్స్ అన్నీ కూడా ఒక ఆయుర్వేదంలో ఒక పాత బ్రాంచ్, అంటే మండోదరి శాస్త్రం, రావణ సంహిత తీసుకుంటే ఆ మెడిసిన్స్ ఫ్లవర్ ఏంటంటే ఒకసారి మనకి ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మొత్తం ట్రాన్స్ఫార్మ్ అవుతుంది ప్లాంట్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బియ్యం చూసాం అనుకోండి, మెల్లిగా ఆకులతో అంతా పెరుగుతూ ఉండి ఒక్కసారి బలవంతా ఉపయోగించుకొని ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ట్రాన్స్ఫార్మ్ అవుతుంది.
హ్మ్.
మీరు చాలా ఫ్లవరింగ్ ప్లాంట్స్ చూడండి, అంత ఫ్లవరింగ్ వచ్చినప్పుడు they become beautiful, they become attractive.
హ్మ్. హ్మ్.
And సడన్గా ఒక్క రోజులో డిఫరెన్స్ వస్తుంది.
హ్మ్.
ఆ నెల రోజులు పెరిగిన మొక్క ఒక్క రోజులో చేంజ్ అయిపోతుంది ఫ్లవరింగ్ వచ్చినప్పుడు.
హ్మ్.
ఆ ట్రాన్స్ఫర్మేటివ్ పొటెన్షియల్ని మనం క్యాప్చర్ చేసుకుంటాం to bring the change in the metabolism of the body.
హ్మ్. okay. హ్మ్.
ఇప్పటిదాకా మెడిసిన్స్ ఏంటంటే ఎస్పెషలీ లాస్ట్ 50-100 ఇయర్స్లోని అలోపతి సైంటిఫిక్ అప్రోచ్ అంటున్నారు కానీ they are not going deep enough.
హ్మ్.
Only chemical వరకే క్వాంటిఫై చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ కెమికల్స్ ఇస్తే కెమికల్స్ ఇంకో కెమికల్ని కౌంటరాక్ట్ చేస్తే సరిపోతుంది అనుకుంటారు.
ఓకే. హ్మ్.
బట్ బాడీలో బయలాజికల్ సిస్టమ్ని వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు.
హ్మ్.
అంటే everyone's body response differently.
హ్మ్.
కొంతమంది ఎంత నొప్పినన్నా తట్టుకోగలరు, కొంతమంది తట్టుకోలేరు.
హ్మ్.
కొంతమంది జ్వరం వచ్చినా పని చేయగలుగుతారు, కొంతమంది చేయలేరు. But every biological system is different.
హ్మ్. హ్మ్.
So మనకి యోగాలో, ఆయుర్వేదంలో ముందు వాత పిత్త కఫాలు, పంచభూతాలు, ఆ శరీర తత్వం చూసి తర్వాత లోపల ప్రాణాయామం ద్వారా కానీ లేకపోతే ఇలాగ డిఫరెంట్ మెడిసిన్స్ వాడి, ఫ్లవర్ మెడిసిన్ కానీ ఏదన్నా వాడి అక్కడ సటిల్ చేంజెస్ బాడీ మెటబాలిజంను మార్చడానికి చూసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
దాని ద్వారా ఇప్పుడు బాడీలోనే మిలియన్స్ ఆఫ్ కెమికల్స్ ఉంటాయి, బాడీయే దాన్ని హీల్ చేసుకోగలుగుతుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే అది ప్రొడ్యూస్ చేసే ట్రిగర్ ఇవ్వాలి మనం.
ఓకే.
సో మన మెడిసిన్స్ అలా డివైజ్ చేస్తామండి. ఏంటంటే బాడీ మెటబాలిజం మీద పనిచేస్తాయి.
హ్మ్.
ఇప్పుడు మైగ్రేన్ ఉంది, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం ఒక టెక్నిక్.
హ్మ్.
దానికి ఏంటి, విండ్ అంటే Moment, Heart అంటే అనాహత చక్రం
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
స్టిమ్యులేట్ చేయాలి.
హ్మ్.
At the same time wind ఎలిమెంట్ని stimulate చేయాలి.
హ్మ్.
ఇది చేసినప్పుడు అనాహత చక్రం యాక్టివేట్ అయినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, ఎక్కడికైనా కానీ బ్రెయిన్లో కూడా వెజల్స్ అన్నీ ఓపెన్ అయ్యి బ్లడ్ బాగా సర్క్యులేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
దానికి ఏదో మనం ఒక యానసిన్నో పారాసెటమాల్ కెమికల్ ద్వారా దాన్ని డైలేట్ చేయట్లేదు.
హ్మ్.
We are changing the basic metabolism of the body to create that effect.
Okay.
ఇలాంటిది ఒక లాంగ్ టర్మ్ అనమాట.
హ్మ్.
అలాగే ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం వల్ల మైగ్రేన్ వస్తుంది.
హ్మ్.
సో లివర్ని స్టిమ్యులేట్ చేయడానికి మనం <clears throat> Manipur చక్రాన్ని, అంటే డైజెస్టివ్ సిస్టమ్, ఫైర్ ఎలిమెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మణిపుర చక్రాన్ని స్టిమ్యులేట్ చేసినప్పుడు లివర్ యాక్టివిటీ కరెక్ట్గా పెరుగుతుంది.
హ్మ్.
దాని ద్వారా లివర్ యాక్టివిటీ కరెక్ట్ అయినప్పుడు మైగ్రేన్ కూడా తగ్గుతుంది.
ఓకే. ఏదైనా గానీ మనం ఫ్లవర్ థెరపీ ద్వారా ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు కొంచెం ఫుడ్ విషయంలో అండ్ ఎక్సర్‌సైజులు కానీ లేకపోతే ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటే మళ్ళీ ఇంకొకసారి రిపీట్ అవ్వదు అని అంటున్నారు.
అవ్వదండి.
ఓకే.
అంటే మా మెడిసిన్కి ఫుడ్ ఏమీ పథ్యం కాదు, ఎవరైనా తీసుకోవచ్చు.
హ్మ్. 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 సాత్విక ఆహారం తీసుకోవాలి.
కాకపోతే ఆ ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి బెనిఫిషియల్, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఎక్కడో ఒకటి డ్యామేజ్ అయ్యిందండి, సిమెంట్ పెట్టి అతికేసి పెట్టాం, మళ్ళీ అక్కడే ప్రెషర్ పెట్టినప్పుడు మళ్ళీ డ్యామేజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ముందు సుత్తితో కొట్టడం ఆపితే అప్పుడు ఎన్నిసార్లు అన్నా ప్యాచెస్ వేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆ డ్యామేజ్ని ఆపాలి.
హ్మ్.
సో మేము చెప్పే ఆహారం ఏదైతే ఉంటుందో ఫుడ్, అది ఆ డ్యామేజ్ చేసే ఫుడ్ అన్నమాట.
హ్మ్. ఓకే.
దాన్ని మార్చుకొని మన బాడీకి స్ట్రెంగ్త్ ఇచ్చే ఫుడ్ తీసుకొని మనకు ఉపయోగపడే ఆహారం తీసుకుంటా అండ్ మెడిసిన్ వాడినప్పుడు రిజల్ట్స్ తొందరగా వస్తాయి.
హ్మ్.
They will be a long standing results.
హ్మ్. Right. Thank you so much Ajay గారు.